కేసీఆర్ గారి నాయకత్వం. సభాధ్యక్షులు మన భద్రాచలం మండల పార్టీ అధ్యక్షులు అన్న తిరుపతిరావు గారికి, ఇరవై నాలుగు గంటలు ఒక క్షణం తీరిక లేకుండా ఎప్పుడైతే అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లు మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మళ్ళీ మన కేసీఆర్ గారి యొక్క ఆదేశాల తర్వాత నియోజకవర్గాల వారిగా మీటింగ్ పెడుతున్నప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఎవరో ఒకరైనా ఒక మన పార్టీ తరఫున ముఖ్య నాయకులు వెళ్ళి ఖచ్చితంగా కార్యకర్తలందరినీ కూడా అందరితో సందేశం ఇవ్వాలని చెప్పి కేసీఆర్ గారు చెప్పిన తర్వాత అన్న హరీష్ అన్న ఇరవై నాలుగు గంటలు ఎప్పటికప్పుడు కూడా వారికి ఏ అవకాశం వస్తే అక్కడ కూడా ప్రతి నియోజకవర్గం తిరుగుతూ నిన్న భువనగిరి నియోజకవర్గం పూర్తి చేసుకొని మూడు గంటలకి నేరుగా భద్రాచలం పొద్దున్న రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి రాత్రే వారు ఐటీసీలో ఉండి ఇవాళ పార్లమెంట్ సమావేశం ఇప్పుడు ఈ ఎలక్షన్స్కి ప్రత్యేకంగా కూడా మనందరినీ కూడా యాక్టివ్ చేయడానికి, మనకు మంచి సందేశం ఇవ్వడానికి, మనకు ఉత్సాహపరచడానికి అన్న ఎంతో టైం వెచ్చించి వచ్చినందుకు ప్రత్యేకంగా కూడా మనస్ఫూర్తిగా కూడా ఈ భద్రాచలం కార్యకర్తల సోదరుల తరఫున కూడా ఇక్కడ ఈ ప్రాంత ఆడబిడ్డ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా అన్న. అంతేకాకుండా ఇవాళ మీ అందరి యొక్క ప్రత్యేకమైన కష్టంతో గ్రామం గ్రామం గూడెం గూడెం తండా గ్రామం గ్రామం తిరిగిన తర్వాత ఇవాళ తెల్లం వెంకట్రావు గారు మరియు తాత మధు గారు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత నిజంగా ఇవాళ మహబూబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో అంటే దిష్టి చుక్క ఎట్లా పెడితే ఎట్లుంటుందో ఈ ఏడు నియోజకవర్గాలకి పెళ్లి కొడుకు మన తెల్లం వెంకట్రావు గారు అయ్యేది వారు గెలిచిన అంటే మన పార్లమెంట్లో మనకు అదొక గౌరవం దక్కింది వెంకట్రావు అన్న గెలవడం వల్ల. ఇవాళ వారిని గెలుపుకు పూర్తి స్థాయి కృషి చేసిన మదన్న గారికి మరియు వద్దిరాజు రవిచంద్రన్న గారికి, మన ఇల్లందు మన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ గారికి, మా రేగన్న జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి, మరియు ఐదు మండల పార్టీ అధ్యక్షుల వారికి, మన జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, దిండిగాల రాజేందర్ గారికి, మరియు ముందున్న మంచి సైనికులు లాంటి మన కార్యకర్త సోదరులకు, భద్రాచలం ఎప్పుడు కార్యకర్తలు మీటింగ్ పెట్టినా మహిళలు ఎప్పుడు తగ్గకుండా ఉత్సాహంగా పిలిచి పిలవకుండా వచ్చే మా అక్కలందరికీ, మీడియా ముఖ్యులు అందరికీ కూడా శిరస్సు నమస్కారం తెలియవస్తా ఉన్నా. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలని భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనాతోని ఎటువంటి రాష్ట్రానికి నిధులు లేకుండా ఇబ్బంది ఉన్నా, ఏ కష్టం వచ్చినా పూర్తి స్థాయిగా మూడు సంవత్సరాలు నడిచినా మన నేను ఎంపీ అయినాక కేసీఆర్ గారి దయ వల్ల అన్న హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక మెడికల్ కాలేజు, మహబూబాబాద్లో ఒక మెడికల్ కాలేజు, నర్సంపేటలో ఒక మెడికల్ కాలేజు, ఏజెన్సీ ప్రాంతమైన mulugulo కూడా ఒక మెడికల్ కాలేజీ వచ్చిందంటే నిజంగా చిరస్థాయిగా కూడా మా హయాంలో ఇవాళ మెడికల్ కాలేజ్ ఇచ్చిన గొప్ప ఘనత మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అంతేకాదు ఎప్పుడు కూడా రేగాకాంతరావు గారు కలిసినప్పుడు ఒకటే అనేది, అక్క మన పార్లమెంట్ సెగ్మెంట్లో భద్రాచలమైనా, ములుగైనా, ఇల్లందైనా, లేకపోతే ఇంకా మానుకోట ఎక్కడైనా ఈ పోడు భూముల సమస్య తప్పకుండా మనం కేసీఆర్ సార్ చెప్పాలి, ఖచ్చితంగా పోడు భూములు ఇప్పించాలని చెప్పి పలుమార్లు మనం సార్ కలిసిన వెంటనే ఇవాళ telangana రాష్ట్రంలోనే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా పోడు భూములు ఇచ్చుకుంది కూడా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. మన భద్రాచలంలో దాదాపు నాలుగు నుంచి ఐదు వేల పాస్బుక్లు నాలుగు నుంచి ఐదు వేల పాస్బుక్లు ఇచ్చాడని జ్ఞాపకం చేస్తా ఉన్నా. అదొకటే కాదు, ఇవాళ తండాల్లో ఆదివాసీ గూడాల్లో కూడా త్రీ ఫేజ్ కరెంటు కూడా గుర్తించి అయ్యో ఈ రోజుల వరకు కూడా త్రీ ఫేజ్ కరెంటు లేకపోవడం ఏందని కేసీఆర్ గారు రాష్ట్రం మొత్తం మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళు దుమ్ముగూడమైనా, చెర్లైనా, వాజేడైనా, ఏటునారమైనా, ఎక్కడైనా ఎక్కడో చెంచుగూడాలకు కూడా ఇవాళ మూడు ఫేజ్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. కానీ ఎందుకు భద్రాచలం ప్రజలు చాలా తెలివిగా తప్పకుండా పనిచేసే నాయకుడు కేసీఆరే. పోయినసారి ఐదు ఐదేళ్లలో మా ఎమ్మెల్యే లేకపోవడం నష్టపోయాడని ఈసారి మేల్కొల్పుకొని అందరూ కూడా వాళ్ళ వెంకటరావుని గెలిపించింది. కానీ మిగతా అన్ని అంటే అన్ని చోట్ల ఏం ఏం బుద్ధి పుట్టిందో, ఏం ఆలోచన వచ్చిందో, మా లంబాడకు సంబంధించి కావచ్చు, మా ఆదివాసీ బిడ్డలు కావచ్చు, ముప్పై నలభై ఏళ్ల నుంచి కూడా కొట్లాడుతున్నాం. తండాలు గ్రామ పంచాయతీ చేయండి ముర్రో, ఓట్ల వరకు వస్తే మా లంబాడి కానీ ఆదివాసులు కానీ ఓట్లు వేస్తున్నాం, కానీ తండాలను గూడ తండాలుగా మార్చండి, గూడాలుగా మార్చండి అని చెప్పినా ఇవాళ ఎవరు గుర్తించలే. కానీ కేసీఆర్ తండాలను గ్రామ పంచాయతీ చేసిండు, గూడాలను గ్రామ పంచాయతీ చేసిన గొప్ప ఘనత కేసీఆర్ సార్ది. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నాం అంటే మన ప్రభుత్వం చేసింది, మనం ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇవాళ రైతుల పక్షాన ఉన్నాం మనం. ఇవాళ ఇవాళ ప్రతి ఒక్కరికి అన్ని కరెంటు రంగంలో కానీ, నీటి రంగంలో కానీ, అన్ని రంగాల్లో ఇవాళ మనం ముందున్నాం. కానీ కొన్ని చోట్ల ఇవాళ మార్పు మార్పు ఎందుకయ్యా మార్పు అని అడిగితే రెండుసార్లు ఏం లేదు, రెండుసార్లు అటేసినాం కదా ఇది ఒకసారి వేద్దామని. కానీ ఇప్పటికే కూడా గ్రామాల్లో చర్చ మొదలైంది. అరే మనం మోసపోయినాం, కాంగ్రెస్ పార్టీ చెప్పిన దొంగ హామీలు, లంగ హామీలు, ఈ ఫోర్ ట్వంటీ హామీల వల్ల మేము మోసపోయినాం. ఇక ఈ పార్లమెంట్ ఎలక్షన్లో వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి వాళ్ళకి ఓటు వేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రజలు చర్చ జరిగింది. ఒకటే ఉదాహరణ చాలు, కేసీఆర్ సారు కోవిడ్ టైంలో రెండేళ్లకు రాష్ట్రానికి ఒక్క రూపాయి నిధి లేకున్నా ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి సరి అయిన టైంలో ఎప్పుడు టింగు టింగు మోగాలో అదే టైంకి మోగి రైతులకు ఇవాళ రైతు బంధు కేసీఆర్ సార్ ఇచ్చిండు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎలక్షన్ల ముందు ఏమంటే డబుల్ ధమాకల అన్ని డబల్ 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 అని చెప్పుకుంటూ పోయాడు. కనీసం రైతులకు ఇచ్చే రైతు బంధు పైసలు కూడా సరిగ్గా ఒక ఎకరానికి ఇచ్చిండో లేదో కానీ దిక్కు లేకుండా పోయింది. కానీ సంబంధించిన అదే శాఖ మంత్రి, అదే అక్కడ సంబంధించిన కోమటిరెడ్డి వెంకట ఏమంటాడు, రైతు బంధు అడిగితే చెప్పుతో కొట్టండి అని రైతులను అవహేళన చేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు అంతేకాదు ఇవాళ దామోదర రాజనరసింహ మంత్రి గారు కూడా మొన్న పాపం ఏఎన్ఎంల దాంతో మీటింగ్ పెట్టినప్పుడు ఏఎన్ఎంలు వాళ్ళు జీతభత్యాలు అడిగితే ఏమైనా కరోనా కరోనా టైంలో పుక్యాలు చేసిర్రా మీరు పని, జీతాలు తీసుకోలే అన్నారు. కానీ ఏఎన్ఎంలు లాంటి వాళ్ళు కూడా కోవిడ్ కూడా వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా గ్రామాల్లో మందులు పంచుకుంటూ తిరుగుకుంటూ వాళ్ళు ఏఎన్ఎం లాంటి వాళ్ళు తిరిగారు. అటువంటి వాళ్ళని అవహేళన చేస్తూ ఉన్నారు. ఓ మంత్రి ఇట్లా మాట్లాడతాడు, ఓ మంత్రి ఇట్లా మాట్లాడతాడు, ఇష్టానుసారంగా మాట్లాడము. వాళ్ళు చెప్పే పని ఎంతసేపు దరఖాస్తు తీసుకోవాలి, ఆరు నెలలు పది నెలలు కాలయాపన చేయాలి తప్ప వాళ్ళు అంతో గింతో సచ్చుకుంటూ వేస్తే ఆ మహిళలకు ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తారో అంతవరకు తప్ప ఏ ఒక్క హామీ ఇవ్వడం కూడా వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ తరం కాదు. పైగా రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఈ ఆరు హామీలు నెరవేరాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. నీ అయ్యా నీ అయ్య దిగొచ్చినా నీ తాత దిగొచ్చినా ఆడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే లేదు, సచ్చేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఏ చదువుకున్న చిన్న పోరుని అడిగినా కేంద్రంలో ఏ ప్రభుత్వం తెలుసు, ఏ ప్రభుత్వం వస్తుందో. ఇంకా ఇంత బుద్ధిమాల మాటలు మాట్లాడుకుంటూ ఇంకా అదొస్తేనే ఇది ఇస్తా ఉంటున్నారు. అంటే దయచేసి సోషల్ మీడియాలో మొన్న ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ అబద్ధాలు చెప్పుకుంటూ, ఎందుకంటే మనం ఊర్లలో ఉంటాం, ఆదివాసీ గూడాలో ఉంటాం, తండలు ఉంటాం, చిన్న పని చేసే వాళ్ళు కూడా యూట్యూబ్ ఓపెన్ చేయగానే దాంట్లో పొద్దున్న లేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్ని లంగా ముచ్చట్లు చెప్తారు. అందరూ ఏమనుకున్నారు పాపం అమాయకంగా అబ్బా నిజంరా నిజంరా అనుకున్నారు. అట్లా చూసుకొని ఓట్లేసారు. కానీ దయచేసి అట్లా వాటికి మోసపోకండి. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా నేనే నిల్చుంటున్నా కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ గారి సహకారంతో. మీరు పోయిన పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో మీ ఆడబిడ్డగా దీవించిండ్రు. ఇక్కడ ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్న ఇక్కడ ఏదైతే మన మన ఏదైతే రైల్వే రైల్వేకి సంబంధించిన లైను, ఆ లైన్కి సంబంధించింది కూడా ఇవాళ భద్రాచలం వరకు ప్రత్యేకంగా మంత్రులను కూడా కలిసి మనం ఖచ్చితంగా రైల్వే లైన్ కావాలని కూడా అడిగిన తర్వాత మొన్న దిశ మీటింగ్లో కూడా అడిగాం. వాళ్ళు ఒకటే చెప్పిండ్రు, మీకు డిపిఆర్ తయారైతుంది, కేంద్రం నుంచి కూడా మాకు మీరు ఇచ్చిన లేఖ చేరింది, ఖచ్చితంగా మీరు పాండురంగాపురం నుంచి భద్రాచలం రైల్వే లైన్ కూడా మేము డిపిఆర్ తయారు చేస్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే మొన్న అది మనకు చాలా అవసరం. బీజేపీ ప్రభుత్వం అక్కడ అయోధ్య అంటారు, కానీ ఇక్కడ రాముడైన సౌత్ అయోధ్య అని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రైల్వే దానికి సంబంధించి పదిసార్లు కలిసాం. ఇంకా బ్రిడ్జి అయితే కేంద్ర ప్రభుత్వం మనకు తెలుసు, ఇవాళ వరద వచ్చిందంటే మనము భద్రాచలం భయపడే పరిస్థితి. బ్రిడ్జి ఎప్పుడు చూసినా కూడా ఇబ్బంది పడుతూనే ఉండే. కానీ ఈ బ్రిడ్జి సంబంధించింది కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని స్వయంగా స్వయంగా కలిసిన, అయ్యా మీరే ఫౌండేషన్ వేసిండ్రు, భద్రాచలం వరద వస్తే భయపడే పరిస్థితి ఉంది, త్వరగా పూర్తి చేయండి అని స్వయంగా కూర్చొని ఆ ఏజెన్సీతో మాట్లాడి పదిసార్లు గలంగా ఇప్పుడు మేకి పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పారు. మీ అందరూ తెలియపరుస్తూ ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఇవ్వండి, దీవెనియండి. ఇవాళ వెంకట్రావు అన్నతో పాటు నేను మీ తోడుండి మీ నీడలో ఉండి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముక్కు పిండైనా సరే, అవసరంతో రోడ్ల మీద తిరిగైనా సరే ప్రతి ఒక్కటి కూడా మన ప్రజలకు చేరే విధంగా కూడా కొట్లాడంలో మీ వెంట ఉంటాను, మీ ఆడబిడ్డగా దీవించాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ భద్రాచలం ప్రజలందరికీ కూడా అంటే కార్యకర్త సోదరులకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఆకాశ్.
కవితకి thanks చెప్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. మా మాజీ మంత్రి గారు హరీశ్రావు గారు ఉన్నప్పుడు నేను మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యాక గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ పనిచేశాను. విజిట్ చేసి చేయాలని వెళ్ళా. ఎందుకంటే మా ఘనత కూడా మేము చెప్పుకోవాలి కాబట్టి చెప్పాలి. నియోనేటల్ ఇన్సెంటివ్ కేర్ అని పెట్టారు. అది ఇక్కడ అక్కర్లే, డాక్టర్లు అక్కడ డాక్టర్ ఇక్కడ నీలోఫర్ ఉన్న డాక్టర్ దాన్ని మానిటర్ చేస్తూ ఉంటారు. బ్రహ్మాండంగా ఉంది, డాక్టర్లు అక్కర్లేదని అక్కడికి వెళ్తే డాక్టర్ అక్కర్లేదని సిస్టర్కి గైడ్లైన్స్ ఇస్తారు, ఆవిడకి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి. మనం గతంలో ఎవరైనా నియోనేటల్ కేసుని ఏదైనా ప్రాబ్లం ఉండి, రెస్పిరేటరీ ప్రాబ్లం కానీ ఏదైనా ప్రాబ్లం ఉండి hyderabad షిఫ్ట్ చేయాలంటే వెంటిలేటర్ అంబులెన్స్ కానీ దానికి వార్మర్స్ కానీ వార్మర్స్ ఉండాలి. అలా షిఫ్ట్ చేసే దాన్ని చాలా మంది చనిపోతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు షిఫ్ట్ చేయక్కర్లే, వార్మర్స్ ఇక్కడే ఉన్నాయి, మన వెంటిలేటర్స్ ఇక్కడే ఉన్నాయి. ట్రీట్మెంట్ అక్కడి నుంచి డాక్టర్ స్పెషాలిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూస్తూ ఉంటారు. మన Bhadrachalam neonatal care intensive care పెట్టిన ఘనత మన హరీష్ రావు గారు దక్కింది. అలానే డయాలసిస్ సెంటర్స్ కూడా చాలామంది నిన్న వెళ్తే కూడా మొన్న వెళ్తే కూడా ఇరవై డయాలసిస్ ఉన్నాయి, ఇంకా అది కూడా సరిపోవట్లేదండి, చాలామంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారంటారు. ఆ ఘనత కూడా గౌరవ కేసీఆర్ గారిది, అదేవిధంగా మా మంత్రివర్యులు గారిది. భద్రాచలం ఏరియా హాస్పిటల్లో అన్ని కాయకల్ప నుంచి ఏకీపు మనం ఫస్ట్ ప్రైజ్ భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వచ్చింది. అలాంటి బ్రహ్మాండమైన వంద పడకల్ని రెండు వందల పడకలు చేసిన ఘనత ఏఆర్ఎస్ పార్టీ మరియు హరీష్ రావు గారిది, మా గౌరవ మాజీ మంత్రి ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి ఘనత మీకు చెప్పాలని ఇప్పుడు గుర్తొచ్చి మీకు చెప్తున్నాను. యాజ్ ఏ డాక్టర్గా నేను బ్రహ్మాండంగా ఏరియా హాస్పిటల్ని డెవలప్ చేసిన ఘనత ఏఆర్ఎస్ ప్రభుత్వం దక్కుతుంది. మీ అందరికీ మనవి చేసుకుని సెలవు తీసుకుంటాను. సత్యాలు గారా?
సత్యాలు గారు ఒకటే నిమిషం మాట్లాడాలి.
ఓకే అండి, సమయం వృధా చేయను. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో వెంకట్రావు గారి గెలుపులో దుమ్ముగూడెం మండలం నుంచి ఐదు వేల మెజార్టీ సందర్భంగా గుర్తు చేయటం కోసం బీఆర్ఎస్ పార్టీ దుమ్ముగూడెం సభ్యులందరూ, కుటుంబ సభ్యులందరూ ఒకసారి చేయలేపాలని కోరుతా ఉన్నా. మీ అందరి తరఫున, మీ అందరి సహకారంతో మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో ఐదు వేలకు పైచిలుకు మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకే ఒక్క విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నా, స్వతంత్ర పోరాటం అందులో ఎంతోమంది గాంధీ గారు, అంబేద్కర్ గారు, నెహ్రూ గారు ఇట్లా ఎంతోమంది అమరులై స్వతంత్రం సాధిస్తే బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. ఆ రోజు మన అదృష్టం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మేము స్వతంత్రం ఇచ్చాం, మేము ఇక్కడ అధికారం చేస్తామని మళ్ళీ అడగల.
మన telangana రాష్ట్రంలో మన కేసీఆర్ గారు ఎంతో రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి ఎంతో పెద్ద పోరాటం చేసి ఈ వెనకబడ్డ telangana కోసం ఎంతోమంది అమరులై ఆయన కూడా చావు నోట్లో తలకాయ పెట్టి చివరి నిమిషంలో కొన ఊపిరితో బతికి ఈ telangana రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా అభివృద్ధిలో భారతదేశానికి దిక్సూచిగా ఉంచిన ఘనత మన కేసీఆర్ గారిది. మన దురదృష్టం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ అయ్యా మేము స్వతంత్రం ఇచ్చామంటే మన telangana రాష్ట్ర ప్రజలు ఆ అబద్ధాలు నమ్మి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు. బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా దోసుకుపోయారో అదేవిధంగా మన కాం ఈ కాంగ్రెస్ పార్టీ మన telangana రాష్ట్రాన్ని దోసుకుపోయే పరిస్థితుల్లో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సార్ వేదిక మీద ఉన్నారు, రేపు రైతు బంధు డబ్బులు పడతాయని ఒక వేదిక మీద చెబితే దాన్ని అడ్డం పెట్టుకొని రైతు బంధు డబ్బులు ఆపి ఆ డబ్బుల్ని ఈ కాంగ్రెస్ పెద్దలు దోసుకున్నారు. ఈ రోజు వరకు రైతు ఖాతాలో డబ్బులు జమ పడని పరిస్థితి, బిల్లులు వాళ్ళ పెండింగ్ బిల్లుల కోసం ఆ రైతు బంధు డబ్బుల్ని దోసుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఆకృత్యాలు, ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, వీళ్ళ దోపిడీలు అన్నీ రేపు ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ ఈ telangana కి ఎవరైతే అవసరమో ఆ పెద్ద ఆయన్ని ఈ telangana లో ముఖ్యమంత్రిగా చేసుకునే అవసరం, ఆ బాధ్యత మనందరి మీద ఉంది. అది నెరవేరాలంటే రేపు ఎంపీ ఎన్నికల్లో మన సత్తా ఏంటో చూపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మరి హరీష్ అన్న గారికి, అట్లనే పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
నిజంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి ఒకవైపు వీస్తూ ఉంది.
భద్రాచలంలో అసలు గెలుస్తుందా ఓడుతుందనే సందర్భంలో మా భద్రాచలం అనే పార్టీ పడవకు ఒక చక్కని చుక్కాన్ని ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎందుకంటే తాతా మధు గారి రూపంలో ఒక సిస్టమేటిక్గా ఈ రాష్ట్రంలో, ఈ భద్రాచలంలో పార్టీని గెలిపించాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రతి కార్యకర్తతో ప్రతిరోజు మాట్లాడుతూ, మరి మీరు ఒకటే, మేమంతా ఒక కసిగా పనిచేసాం, ఒక్కటే దృష్టి మాది.
మా వెంకట్రావు గారు డాక్టర్ గారు ఎమ్మెల్యేగా మేమందరం చూడాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఏదైతే పనిచేశామో అట్లానే రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా భద్రాచలం నియోజకవర్గం నుంచి కసిగా ప్రతి కార్యకర్త మా ఎమ్మెల్యే గారి సమక్షంలో, అట్లానే మా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్సీ తాతమాధు గారి సూచనల మేరకు మా జిల్లా ప్రెసిడెంట్ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా పనిచేసి బంపర్ మెజార్టీ ఇస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. Thank you sir.
జై telangana. ముందుగా
మా దుమ్ముగూడెం మండల పార్టీ అధ్యక్షుడు సత్యనారాయణ,
సూచనల మేరకు మా జిల్లా ప్రెసిడెంట్ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా పనిచేసి బంపర్.
సత్యానందం, సీతమ్మ, లక్ష్మి, దుమ్ముగూడెం కార్యకర్తలందరికీ అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.
thanks to Dummugudem, thanks to Bhadrachalam. Okay, గౌరవనీయులు చర్ల, thanks to Charla. మొత్తం మొత్తం భద్రాచల కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. గౌరవనీయులు గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు మంచి డైనమిక్ లీడర్ గౌరవనీయులు రేగా కాంతారావు గారికి, మరి ఇల్లెందు నుంచి భద్రాచలానికి వచ్చి మీ ఇన్ఛార్జిగా, ఇల్లెందులు ఉంటే ఇల్లెందు కూడా గెలిచిపోవాల్సి, భద్రాచలానికి ఇన్ఛార్జిగా వచ్చి రాత్రింబవళ్ళు అక్కడ వెళ్ళకూడదు రాత్రిపూట, నీకు ప్రాణహాని ఉంది అంటే కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు బీఆర్ఎస్ గెలవాలని చెప్పి అద్భుతంగా కృషి చేసిన మా ఎమ్మెల్సీ గారు తాతా మధు గారు, గౌరవనీయులు మరో డైనమిక్ నాయకుడు పార్లమెంట్ సభ్యులు మిత్రులు వడ్డీ రవి రవిచంద్ర గారు, మా సోదరిమణి అద్భుతంగా మాట్లాడింది ఇప్పుడే. మరి పార్లమెంట్లో కూడా చాలా గట్టిగా మాట్లాడి telangana హక్కుల కోసం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి సోదరిమణి మన ఎంపీ కవితమ్మ గారు, మరి డాక్టర్గా ఉన్న ప్రజలకు సేవ చేయాలని ప్రజా జీవితంలోకి వచ్చి మరి చాలా బాగా పనిచే, నువ్వు కాదు ఇంకో డాక్టర్ ఉన్నది, ప్రజా జీవితంలోకి వచ్చి, నేను ఫస్టే చెప్పేసిన, ప్రజా జీవితంలోకి వచ్చి బాగా కృషి చేసిన, మొన్న ఎన్నికల్లో కొద్దిగా ఓడిపోయినా కూడా సోదరిమణి డాక్టర్ హరిప్రియ నాయక్ గారు, డాక్టర్ కాదా? అయిపోతావు పట్టు. గౌరవనీయులు మా దిండిగల్ల రాజేందర్ గారు, అదేవిధంగా మా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, రామకృష్ణ గారు, రాంప్రసాద్ గారు, అదేవిధంగా మా జెడ్పీటీసీ సీతమ్మ గారు, లక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మూర్తి గారు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి telangana ఉద్యమకారులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మా భద్రాచలం జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ముందుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరువు కాపాడినటువంటి, బీఆర్ఎస్ ప్రతిష్ట నిలబెట్టిన మా భద్రాచలం కుటుంబ సభ్యులకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రానే రాదన్న సీటును పట్టుబట్టి మీరందరూ కూడా కష్టపడి మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారిని గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇందాక మిత్రులు అన్నట్టు ఉగాది పచ్చడిలాగా మన పరిస్థితి తయారైపోయింది. అంటే తీపి చేదు రెండు ఉన్నాయి. మరి ఉగాది పచ్చడిలో బెల్లం లాంటి తీపి ఉంటుంది, వేప పువ్వు లాంటి చేదు కూడా ఉంటుంది. రెండిటి కలయిక. కానీ ఉగాది ఎంత శ్రేష్టమైనదో మన బీఆర్ఎస్ పార్టీ కూడా భవిష్యత్తులో అంత గొప్పగా ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది. ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదే. ప్రజలు ఇప్పుడిప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బండి కొద్దిగా స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటంగానే మళ్ళీ పికప్ తీసుకుంటుందా లేదా? తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పికప్ తీసుకుంటుంది, భవిష్యత్తు మనదే ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మేమున్నాం మీకు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా కాపాడుకుంటాం. నేను గతంలో పోలవరం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో భద్రాచలంలో కేసీఆర్ గారు పెద్ద సభను పెడితే నేను ఇక్కడ దాదాపు ముప్పై ఐదు రోజులు ఇక్కడనే ఉన్నా. నేను ముప్పై ముప్పై ఐదు రోజులు hyderabad కూడా పోకుండా ఇక్కడనే ఉండి, ఆ రోజుల్లో శిబ్బు సోరెన్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శిబ్బు సోరెన్ గారు ఇక్కడికి వస్తారంటే రెండు వేల ఆరో సంవత్సరం అనుకుంటా, రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో ముప్పై రోజులు ఇక్కడనే ఉండి మీ అందరితో పాటు కలిసి పనిచేసి ఆ రోజుల్లోనే గొప్ప సభను మనం విజయవంతం చేశాం. ముప్పై రోజులు ఉన్నా నేను ఇక్కడ. సో అట్లా ఆ రోజుల్లో నిజంగా.
గట్టిగా పోరాడి ఉండకపోతే telangana వచ్చేదా? మీరు ఆలోచించండి. ఎలా ఒక పార్టీ అన్నప్పుడు ఒడిదొడుకులు ఉంటాయి. మన బీఆర్ఎస్ ప్రస్థానంలో కూడా పూల బాటలు ఉన్నాయి, ముళ్ళ బాటలు ఉన్నాయి, విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా వెనుకడుగు వేయలే కేసీఆర్ గారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మనం పదే ఎమ్మెల్యేలు గెలిచాం. అయ్యో తక్కువ గెలిచాము అని అధైర్యపడి ఉంటే ఇవాళ telangana రాష్ట్రం వచ్చి ఉండేదా? Telangana నే రాకపోతే అసలు రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ కాడు, ఆయన ముఖ్యమంత్రి కాడు. ఇలా కేసీఆర్ పెట్టిన భిక్ష అది. ఇవాళ ఈ రాష్ట్రం సాధించిండు అంటే అది కేసీఆర్ వల్ల వచ్చింది. సో అట్లా నేనేమంటున్నా అంటే మీతో కూడా ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనం ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్. ఇలా ఏమైంది, వాళ్ళు ప్రచారంలో అబద్ధాలు, పాలనలో అసహనం. ఆనాడు ప్రచారంలో అన్ని గోబెల్స్ ప్రచారం చేశారు. ఎన్ని అబద్ధాలు, ఒక్కటా రెండా? ఇది మార్పా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఉదయంలో నాకు పాపం రోడ్డు మీద పోతుంటే ఆటో కార్మికులు కలిశారు, చెయ్యి అడ్డం పెడితే నేను కారు